సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటన వేళ ఏపీకి కేంద్రం శుభవార్త చెప్పింది. ఢిల్లీ పర్యటనలో ఉన్న చంద్రబాబు నాయుడు సోమవారం రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో భేటీ అయ్యారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు హామీని ముందుకు తీసుకెళ్లినందుకు ధన్యవాదాలు తెలియజేసినట్లు చంద్రబాబు తెలిపారు. ఏపీలో డెబ్బై మూడు వేల మూడు వందల నలభై మూడు కోట్ల విలువైన మౌలిక వసతుల అభివృద్ధి ప్రాజెక్టులు చేపట్టనున్నట్లు రైల్వే మంత్రి చెప్పారు అని చంద్రబాబు ఎక్స్ లో వెల్లడించారు. మరోవైపు ఈ రోజు కూడా పలువురు కేంద్ర మంత్రులతో చంద్రబాబు భేటీ కానున్నారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు సహా వివిధ అంశాలపై వారితో చర్చించనున్నారు. హోంమంత్రి అమిత్ షా, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సహా మరికొందరు మంత్రులతో భేటీ కానున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటన వేళ ఏపీకి కేంద్రం శుభవార్త చెప్పింది. ఢిల్లీ పర్యటనలో ఉన్న చంద్రబాబు నాయుడు సోమవారం రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో భేటీ అయ్యారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు హామీని ముందుకు తీసుకెళ్లినందుకు ధన్యవాదాలు తెలియజేసినట్లు చంద్రబాబు తెలిపారు. ఏపీలో డెబ్బై మూడు వేల మూడు వందల నలభై మూడు కోట్ల విలువైన